హాయ్, హలో, నమస్తే, welcome to Telugu ruchulu. నేను మీ సంయుక్త. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాం. ఈరోజు మన తెలుగు రుచుల్లో తెల్ల వంకాయతో వంకాయ, అలాగే పండు మిరపకాయలు. పండు మిరపకాయలు అంటే ఇవి చెట్టుకు పండినవి కాదు, మనం పచ్చిమిరపకాయలు పండిపోయినాయి అనమాట. ఇవి కూడా పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటాయి. దోర టమాటా, ఈ మూడు కలిపి నేను వంకాయ తక్కాళి పచ్చడి చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వంకాయ టమాటా పచ్చడి మనకి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, రైస్లోకి, చపాతీలోకి, ఉప్మాలోకి, రాగి సంకట్లోకి, అన్నిట్లోకి చాలా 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 బాగుంటుందండి. కర్డ్ రైస్లోకి ఇంకా బాగుంటుంది. ఈ తెల్ల వంకాయలు కొంచెం మీరు గమనిస్తే కలర్ చేంజ్ అయినాయి. ఈ గ్రీన్ కలర్ కాకుండా అక్కడక్కడ రెడ్ రెడ్గా కనపడుతున్నాయి చూసారా. ఈ పండిన వంకాయలతో కూడా పచ్చడి చేసుకుంటారనమాట. అందుకని నేను ఇవి పక్కకు పెట్టకుండా వీటితో పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా మనం వంకాయ నిలవ పచ్చడి చేసుకునేటప్పుడు పండిన వంకాయలతో పచ్చడి చాలామంది చేస్తారండి. పొలాలు ఉన్నవాళ్ళు వాళ్ళకి దొరుకుతాయి కాబట్టి. ఇప్పుడు మనకు అనుకోకుండా ఈ కాయలు కొంచెం పండినట్లుగా అట్లా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కానీ పండలేదు, లేతగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. నేను కట్ చేసి కూడా చూశాను. అందుకని నేను ఈ వంకాయలను ఉపయోగించి, పండు మిరపకాయలను ఉపయోగించి టమాటాలు ఈ మూడు కలిపి దోర టమాటా తీసుకోవాలండి. మరి ఎర్ర టమాటా తీసుకుంటే మనకి తీపి తగులుతుంది అనమాట. మరి రెడ్ కలర్ ఉండే టమాటా, కొంచెం దోర టమాటా అయితే పుల్లగా ఉంటుంది అనమాట. అందుకోసం నేను ఈ మూడు కలిపి మంచిగా రైస్లోకి సూపర్ టేస్టీ పచ్చడి చేసుకుందాము. ముందుగా ఈ వంకాయలు కట్ చేసుకుందాము, పచ్చిమిర్చి తొడిమలు తీసుకుందాము, టమాటా కట్ చేసుకుందాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, పచ్చిమిర్చి అన్నీ కూడా నేను తొడిమలు తీసేసి నేను ఒక మట్టి పాత్రలో వేసేసుకున్నాను. ఒక ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ వేద్దాం. మనం తర్వాత వంకాయలు కూడా వేయించేసుకుంటాం కదా ఇందులోనే, అందుకని ఒకేసారి ఆయిల్ వేసాను అనమాట. మిరపకాయలు మాడకుండా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర అండి. మనకి పచ్చళ్ళల్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. కొంచెం వేగిన తర్వాత చూపిస్తాను.
ఇదిగండి, మిరపకాయలు సగం బడ వేగినాయి అనమాట. మనకి మిరపకాయలు బాగా మాడకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు, మనకి లోపల కూడా ఉడకాలన్నమాట. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు వేసాను, వెల్లుల్లి కూడా వేసాను అనమాట. వెల్లుల్లి కూడా రెండు పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ వెల్లుల్లిపాయలు తొక్క తీసుకొని వేసుకున్నాము. ఇది కూడా ఆయిల్లో బాగా వేగాలి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా పండిపోతే మాత్రం పడేయకండి. ఇలా పచ్చళ్ళు, టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఎందులోనైనా ఈ పచ్చిమిరపకాయలు మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. అందులో ఇవి నల్ల మిరపకాయలు పండినవి, కొంచెం కారం కూడా చాలా ఎక్కువగానే ఉంది, చూసి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగి నేను చూసేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసేసుకున్నామండి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అన్ని గిన్నెలోకి తీసేసుకుందాం. వేగిపోయిన ఇట్లా సరిపోతుందండి, మనకి మాడాల్సిన అవసరం లేదు. మనకి చూసారా, మనకి మిరపకాయలు వేసిన వేసినట్టే ఉన్నాయి, కానీ లోపల బాగా ఉడికిపోయింది అనమాట. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లార్చుకుందాం. రోట్లో అయితే రోట్లో, మిక్సీలో అయితే మిక్సీలో దంచేసుకోవచ్చు అనమాట. ఇవ్వండి అన్నీ మనం ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. ఇప్పుడు వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో కడుక్కున్నాం అనమాట, అవి కూడా వేసేసుకున్నాం. ఇవ్వండి వంకాయ ముక్కలు. ఇవన్నీ కూడా ఉప్పు వేసి కొంచెం కడుక్కున్నామండి. కడిగేసుకొని మళ్ళీ ఉప్పు నీళ్ళల్లోనే వేసామన్నమాట. ఇవన్నీ పిండి ఈ ఆయిల్ మనకి సరిపోద్ది అనమాట. ఈ ఆయిల్ మనకి సరిపోతుంది.
ఈ తెల్ల వంకాయలు పచ్చడికి చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి, కూరకు కూడా బాగుంటాయి, త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఎంత లావున్నా కూడా కాయలు లేతగానే ఉంటాయండి.
ఇప్పుడు ఇందులో కొంచెం మనం పసుపు, లైట్ ఉప్పు వేసుకుందాం, కండ్రెక్కకుండా. ఇదిగోండి వంకాయలు చేదెక్కకుండా నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు. ఇవి మొత్తం కూడా మనం ఒకసారి కలిపేసుకుందాం. ఆయిల్ సరిపోవద్దండి, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువగానే వేసాము, ఐదు పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్లు వేసాము. వంకాయలు త్వరగా మగ్గిపోతాయి, మనకి ఆయిల్ కూడా ఇంకా వేయాల్సిన పని లేదు. మళ్ళీ మనం టమాటాలు వేసుకున్నప్పుడు మాత్రం ఆయిల్ వేసి చూసుకుందాం, చూసుకొని ఆయిల్ కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. మూత పెట్టి మగ్గితేనే తొందరగా వంకాయలు మగ్గుతాయి, మనకి లోపల కండంతా కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట.
వంకాయలు బాగా మగ్గినాయి కదండి, కొంచెం చూసుకొని కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర మంచిగా కడుక్కొని వేసేసుకుందాము. ఈ కొత్తిమీర వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మంచి వాసనతో పాటు కరివేపాకు కొత్తిమీర పచ్చళ్ళలో చాలా టేస్ట్ని ఇస్తాయి. వంకాయలు బాగా మగ్గిపోయినాయండి. మనకి ఈ వంకాయ అనగానే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ వంకాయలు త్వరగా ఉడికిపోయి అడుగంటిపోతాయి అన్నమాట. అందుకోసం ఆయిల్ మనం ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనకి వంకాయ బాగా ఉడకటంతో పాటు రుచి కూడా వస్తుందండి. వంకాయ కూర వంకాయ అనగానే మనకి నూనె ఎక్కువ అవసరం అవసరం అవుతుంది అనమాట. ఇదిగోండి వంకాయ ఎంత చక్కగా మగ్గిపోయింది. ఇక మనం దీన్ని ఒక్క నిమిషం ఉంచేసి ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఉడికిపోయిన వంకాయలు కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి వంకాయలు బాగా ఉడికిపోయినాయండి. ఆయిల్ అడుగంటుతుంది, మనం ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కానీ కొంచెం అడుగంటుతుంది అనమాట. మనం ఈ ప్లేట్లోకి తీసుకొని మనం మిక్సీలో వేసుకున్నా సరే, అలాగే రోట్లో నూరుకున్నా కూడా మనకి వంకాయలు అయితే చల్లారాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మనకి సరిపోదు, ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు కట్ చేసుకున్నా కూడా ఇందులో వేసేసుకుందామండి.
కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం, సరిపోదన్నమాట ఆయిల్.
ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. మూత పెట్టేసి మగ్గించుకుందాం. చింతపండు మనం టమాటా మగ్గటానికి, తొందరగా మగ్గటానికి ఒక పావు స్పూను సాల్ట్ బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మనం మగ్గించుకుందాము. ఈ టమాటాలు కూడా మనకి గుజ్జు గుజ్జుగా మెత్తగా ఉడకాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఉంటుంది చట్నీ. దాంతోపాటు మనకి గుజ్జు కూడా ఉంటుంది అన్నమాట కలుపుకోవడానికి. ఈ వంకాయల్ని కూడా చల్లగా ఆరబెట్టేసుకుందాం. ఈ టమాటాలు సగం వరకు మగ్గిపోయినాయండి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం ఉప్పు వేసాం కాబట్టి టమాటాలు త్వరగానే మగ్గుతాయి. కొంచెం మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని తీసేద్దాం. ఇవన్నీ పచ్చిమిర్చి మనకి మిక్సీలో వేసేసుకుందాం. మనం వంకాయ ఉడికించేటప్పుడు కొంచెం కండ్రెక్కకుండా ఉప్పు వేసుకున్నాం. టమాటాలు కూడా కొంచెం ఉప్పు వేసాను, చూసి కొంచెం తక్కువ వేసుకుందాం ఉప్పు. ఇది మూత పెట్టేసి ఒక రౌండ్ వేద్దాం. ఇప్పుడు ఇవి వేయించుకున్న వంకాయలు కూడా వేసాం. వంకాయలు, కొత్తిమీర, టమాటాలు కూడా తీసేసుకున్నామండి. ఇవి కూడా కొంచెం చల్లగా అయిందాక ఆరుకున్నాం. ఇది కొంచెం ఇట్లా గుజ్జు గుజ్జుగా ఉడకాలన్నమాట. చింతపండు కూడా ఇందులోనే వేసేసాము. వంకాయ వేసి తిప్పిన తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చుకున్న టమాటాలు వేసాం. మనం మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, కచ్చాపచ్చాగా కావాలంటే కచ్చాపచ్చా, ఎట్లా అయినా సరే. ఇంక ఇందులో మనం ఏం వేసే పని లేదు, అన్నీ కూడా వేయించుకునేటప్పుడే వేసుకున్నాం. ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తాన్ని మీరు వేసుకున్నాం. మనం వంకాయ వంకాయ టమాటా పచ్చడి కోసం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకుంటున్నాను.
ఆయిల్ కాగిందండి. ఇందులో తాలింపు దినుసులన్నీ కూడా మనం వేసేసుకున్నాం.
శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కూడా. తాలింపు మనకి వేగుతుందండి. మనం వెల్లుల్లిపాయలు పచ్చడి మెచ్చుకునేటప్పుడే, మనం వేయించుకునేటప్పుడే బాగా ఎక్కువగానే వేసుకున్నాము. ఇంక ఇందులో తాలింపులో నేను వేయట్లేదు అనమాట. తాలింపు దినుసులు వేగినాయండి. కరివేపాకు వేసేస్తున్నా.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇదిగోండి, ఈ పచ్చడి అంతటిని మనం ఈ గిన్నెలోకి తీసేసుకుందాం. తాలింపు కూడా వేసేసుకుందామండి.
ఇదిగండి వంకాయ తక్కాళి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకి రోట్లో నూరుకుంటే ఇంకొంచెం రుచిగా ఉంటుంది అనమాట. మనకి తెల్ల వంకాయలు బాగా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి. ఈ తెల్ల వంకాయలు టమాటాతో చాలా సూపర్గా ఉంటుందండి. పండు మిరపకాయలు కూడా వేసాం కదా. బాయ్ అండి.